నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన వాయిదా, టూర్ వాయిదా వెనుక ఢిల్లీ. ఢిల్లీ నుంచి ఒక వివిఐపి ఫోన్ కాల్ ఎవరికి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారికి. రేపు నెల్లూరు టూర్ క్యాన్సిల్ చేసుకోండి అని ఫోన్ కాల్, తర్వాత మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరే అనేటటువంటి, అలాగేనండి అనేటటువంటి ఒకే ఒక ఫోన్ ఫోన్ కాల్లో ఒకే ఒక మాట, ఒకే ఒక మాట ఈయన కూడా సరే. జగన్ గారి పర్యటన అంశాలన్నింటినీ కూడా గుంటూరు మిర్చి యార్డు మొదలుకొని అనంతపురము, రాప్తాడు, పొదిలి, పొగాకు రైతులు పరామర్శ, అట్లాగే సత్తెనపల్లి వరకు కూడా పర్యవేక్షిస్తున్నటువంటి అత్యంత ముఖ్యుడు ఆయన బీజేపీ వ్యక్తి. ఒకే ఒక్క మాట వాయిదా వేసుకోండి, తర్వాత మాట్లాడుకుందాం అంటే అలాగేనండి అంతే. అత్యంత కీలకమైనటువంటి సమాచారం. మరి ఇది ఎలా ఉంటే హెలీప్యాడ్ లాంచ్ లాంచింగ్ కావాలి కదా, హెలీప్యాడ్ ఈయన దిగడానికి అనేటటువంటి విధంగా ఈ అంశాలను అయితే మూడు అంశాలను వచ్చాయి, మూడు నాలుగు అంశాలు. మూడు కిలోమీటర్ల పరిధిలో వీరు కావాలని కోరారు. కోరితే మూడు కిలోమీటర్ల పరిధిలో అంటే అక్కడ జనస్పందన ఎక్కువగా ఉంటుంది, జనాలు వస్తారు, వచ్చేటప్పుడు కుమ్ములాటలు జరుగుతాయి, ప్రమాదం జరుగుతుంది, కాబట్టి ర్యాలీలాగా వచ్చేస్తారు, అక్కడ నుంచి దిగి ఏడెనిమిది గంటల సమయం పట్టేటటువంటి పరిస్థితి వస్తుంది, కాబట్టి అక్కడ కుదరదు అని చెప్పేసేసి అక్కడ పోలీసు వాళ్ళు అలాగే ప్రభుత్వం తరపు నుంచి కుదరదని చెప్పారు. తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో ఉండాలి అనేటటువంటి విధంగానంటే ఆ కిలోమీటర్ దూరంలో కూడా ఏం జరిగింది, అక్కడ హైవేకి దగ్గరలో ఉన్నటువంటిది అది పోనీ అడిగారు. అది హైవేకి దగ్గరలో ఉన్నటువంటిది, హైవేకి దగ్గరలో ఉన్నటువంటిది అంటే అది హైవే బ్లాక్ అయిపోతుంది, అక్కడ ఏమైనా హెలీప్యాడ్ ప్లేస్ అక్కడ కుదిరితే చూస్తే అనేటటువంటి విధంగా అది కాదన్నారు ప్రభుత్వం తరపు నుంచి. అట్లే మరి ఇంకా ఆయన ఏంటి, ఆయన ప్రతిపక్ష నాయ నాయకుడు అంటే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ప్రజల పక్షాన ప్రజలు భావిస్తున్నటువంటిది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు అని. అంటే జ ప్రజలు కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో ఉండాలి, ఏమైనా విమర్శలు వస్తే ఎదుర్కొని అప్పుడు ఇంకా సింపతి పెంచుకుంటారు అనేసి ప్రజల అభిప్రాయం కొందరికి ఉన్నటువంటిది. కానీ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలి, బయట నుంచి పోరాడుతాను, నే అక్కడికి వెళ్ళి ఒక ఇది తెచ్చుకునేటటువంటిది ఏముంటుంది, కాబట్టి బయట నుంచి ప్రజల పక్షాన తర్వాత ప్రజల పక్షాన పోరాడతాను, ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకుంటాను అనేటటువంటి విధంగా ఆయన ఆలోచిస్తున్నారేమో, అది ఆయన పర్సనల్, అది పక్కన పెట్టండి. అయితే ఈ విధంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా పొగాకు మిర్చి రైతులను పరామర్శించడానికి పొగాకు రైతులు పొదిలి వెళ్ళి ఇట్లాగా వెళ్ళినా కానీ కేసులు పెట్టుకొని రావడం జరుగుతుంది.
మొన్న సింగయ్య దాంట్లో ఏ టూగా హైకో కేసు పెట్టుకోవడం పెట్టించుకోవడం జరిగింది. హైకోర్టు కూడా రెండు వాయిదాలు వే వేయడం జరిగింది. రెండు వాయిదాల వరకు కూడా దీనిపైన విచారణ ఏమైనా చేయకండి అని చెప్పేసి తాత్కాలిక ఆదేశాలు ఇచ్చింది. మరి వాళ్ళు వినిపిస్తున్నటువంటిది ఏంటి? కూట కూటమి నుంచి టీడీపీ ముఖ్యంగా ఏమీ లేదు, వాళ్ళ జైల్లో ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించుకోవటం తప్ప ఇంకేం కాదు చేసేది అనేటటువంటి విధంగా కావాలని ఇట్లాంటి దుర్మార్గ చర్యలు చేస్తున్నటువంటిది అనేటటువంటిది. కానీ అలాగనుకోవడానికి ఎలాగవుతుంది? పొగాకు రైతులను పరామర్శించారు, మిర్చి రైతులను పరామర్శించారు, ఇట్లాంటివన్నీ వెళ్తున్నారు కదా, మరి అది కూడా సరైనటువంటిది కాదు. అయితే అట్లాంటి వ్యక్తి వెళ్తున్నప్పుడు వస్తారు కాబట్టి ఈ విధంగా సెక్యూరిటీ పరంగా మూడు కిలోమీటర్లు అంటే ర్యాలీ జరుగుతుంది ఒకటో అంశము, ఒక కిలోమీటర్ అంటే అంటే అక్కడ హైవే ఉంది అనేటటువంటి విధంగా ఆ రెండు చోట్ల కాకదు. అయితే హైవే మీద ఆయన కోసం బ్లాక్ అయిపో జనాలు వచ్చేస్తుంటే అక్కడ బ్లాక్ అయిపోతుంది కదా, మరి మరి ఇంకా మార్గం కా ఉండదు. తరువాత మూడో విషయం, మూడోది ఏం చేశారు? తుప్పల్లో చిత్తడి చిత్తడిగా హై టెన్షన్ వైర్స్కి దగ్గరలో ఉన్నటువంటి బాగా చిత్తడిగా ఉన్నటువంటి నేల అక్కడ చూపించారు ప్రభుత్వం నుంచి. అక్కడ హెలీప్యాడ్ ఏమైనా అక్కడ ఏమైనా దిగితే అక్కడ చాలా ప్రమాదకరమైనటువంటిది, నేల కూడా చిత్తడి చిత్తడిగా ఉంది, చాలా ప్రమాదకరమైనటువంటి ప్లేస్ అనుకోవాలి. ఎందుకంటే ఏమైనా తేడా జరిగితే హై టెన్షన్ వైర్స్కి దగ్గరలో ఉంది, అక్కడ చాలా ప్రమాదం జరిగేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మొత్తంగా ఈ మూడు అంశాల గురించి కూడా జగన్ గారు మరలా రివ్యూ చేసుకున్నారు. మూడు కిలోమీటర్లు అయితే ప్రభుత్వం చెప్పినట్లుగా ఒకవేళ ర్యాలీ జరిగితే ఇట్లాగా ఏమైనా లేట్ అవుతుంది, తర్వాత ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది, కొన్ని దుష్ట శక్తులు కొన్ని అవాంఛనీయ శక్తులు కూడా వచ్చి అల్లర్లు చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అని ప్రభుత్వం పోలీసులు భావిస్తున్నటువంటిది. అయితే దా తను కూడా సరే నిజమే కదా ఆ కావచ్చు అనేటటువంటి విధంగా ఆయన భావించేది. ఆ తర్వాత ఒక కిలోమీటరు అన్నటువంటిది హైవేకి దగ్గరలో ఉంది, హైవే బ్లాక్ అయిపోద్ది అని అంటే, తర్వాత మూడో అంశము చిత్తడి చిత్తడిగా ఉన్నటువంటి ఇది ఈ నేలను చూపించి ఆ హై టెన్షన్ వైర్స్ దగ్గరలో ఉన్నటువంటిది. మరి ఈ విధంగా ఈ మూడు ఇది కరెక్ట్ కాదు అనేటటువంటిది. అయితే ఇప్పుడు వైసీపీ శ్రేణులు ముఖ్యంగా భావిస్తున్నది ఏంటి? ఆ రెండు కాదన్నారు, మూడు కిలోమీటర్లు కాదన్నారు, ఒక కిలోమీటర్ అది కాదన్నారు, ఇది చిత్తడి చిత్తడిగా ఉన్నటువంటిది హైటెన్షన్ వైర్లకి దగ్గరగా ఉన్నటువంటిది చూపించారంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆపేయాలి అన్నటువంటిది అన్నటువంటిది వైసీపీ శ్రేణుల మండిపాటు. ఇంకొక రీజన్ ఏంటి? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకుంటాము, ఇక్కడ పర్యటన చేయనివ్వము అనేటటువంటి విధంగా వాళ్ళ తాలూకు అనుచరులు ఆయన ఇట్లాంటి ప్రకటనలు చేయటం, ఇట్లాంటిది ఇదంతా కలిస్తే ఇది ఒక వెర్షన్.
ఈ రీజన్ అన్నది. ముఖ్యంగా ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఫోన్ కాల్ సందేశం ఏమిటి, ఇది ఇప్పుడు కీలకమైనటువంటిది, ప్రధానమైనటువంటిది. ఇది టీడీపీతో టీడీపీలో కానీ కూటమి పార్టీలకు కానీ వారి నోటీసులో లేనటువంటిది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పర్యటన పైన ఢిల్లీ ఫోకస్ చేస్తుంది అంతలా? ఆయనకి వస్తున్నటువంటి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన బట్టి ఆయనకి సెక్యూరిటీ కావాలన్నా లేకపోతే తన మీద అభిమానం ఆ విధంగా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకుంటారు, ప్రభుత్వం ఏ విధంగా ఉంది, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేత ఏ విధంగా, ఇట్లాంటివన్నీ నిన్ను అంతకుముందు జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో సంయమనం పాటిస్తూ వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుని తన తాలూకా పనులను నిర్వర్తించుకున్నటువంటి విషయము వెల్ అండ్ గుడ్గా అందరికీ తెలిసినటువంటి విషయమే. అప్పటి నుంచి బీజేపీతో సత్సంబంధాలు జరుగుతున్నటువంటి విషయం. ఇప్పుడు కూడా ప్రజల దగ్గర వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి స్పందన రావటం ఇట్లాంటివన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పెద్ద వాళ్ళ తాలూకు మనుషులు కూడా గమనించి రిపోర్ట్స్ ఇవ్వటం అటువంటివి ఉండొచ్చు. ఇంకా ఏమైనా క్రిమినల్స్ చొరబడిపోయి ఇట్లాంటి ప్రమాదాలకి ఏమైనా రేకెత్తిస్తారా అన్నటువంటిది కూడా ఒక విధంగా ఉండొచ్చు. కాబట్టి ప్రభుత్వం పోలీసులు చెప్పినట్టు ఇది సెక్యూరిటీ పరంగా అని చూసుకోవచ్చు, కానీ కావలసినంత సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసేటటువంటి బాధ్యత అది ప్రభుత్వం పైన ఉంది. అక్కడ ఏంటి, ఒక ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రజల నుంచి ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు భావిస్తున్నారు ఆయన్ని. కాబట్టి ఆయన వెళ్ళేటప్పుడు ఏదో మూడు కార్ల మీద వెళ్ళండి, వంద మంది జనాలతో వెళ్ళండి అని ప్రభుత్వం చెప్తారు. కానీ అదే విధంగా వాళ్ళు వెళ్ళినా అనుకోకుండా జగన్ వస్తున్నాడని తెలిసి వాళ్ళందరూ కూడా గుమిగూడి వచ్చేస్తే అట్లాంటి ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది మన పల్నా పల్నాడులాగా. కాబట్టి అట్లాంటివి అనేటటువంటి విధంగా దా సరైనటువంటి సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అది ప్రభుత్వం పైన ఉంది. అయితే దీనిపైన ఈ అంశం పైన వివిఐపి ఏం చెప్పారు? ఒకే ఒక్క మాట ఫోన్ కాల్, ఒకే ఒక్క మాట ఫోన్ కాల్లో చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు టూరు క్యాన్సిల్ చేసుకోండి, లేదంటే వాయిదా వేయండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం, అలాగేనండి అని జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా వీరందరూ అనుకున్నట్టు ఇప్పుడు, కానీ వీరందరూ అనుకుంటున్నారే ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆఫ్ చేసేసాడు, ఏం చేయాలి అని జ్వరాలు పెట్టుకున్నటువంటి వైసీపీ కార్యకర్తలు కావాలనే ప్రభుత్వం ఇట్లా చేస్తుందని ఇవన్నీ ఇవన్నీ ఒక సరైనటువంటి రీజనబుల్ కానటువంటివి. కానీ మెయిన్ ఆ వివిఐపి ఫోన్ కాల్ బీజేపీ నేత ఒకరు ఆయన నుంచి వచ్చినటువంటిది అనేటటువంటి దానికి ఒకే ఒక్క మాటతో అలాగేనండి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగినటువంటిది. నమస్తే అండి.